ఇప్పుడు sreekaram సినిమా బయట ఉన్న బజ్ ప్రకారం నేను మాట్లాడుతాను సార్. ఈ సినిమాలో మీరు రైతుల కష్టాలు చూపిస్తున్నారా, వ్యవసాయం ఎలా చేయాలో చూపిస్తున్నారా, దాని పాయింట్ మీద ఏమైనా మాట్లాడుతున్నారా అని ఒక చిన్న నన్ను బయట అడిగిన వాళ్ళందరూ చెప్తున్నారు సార్. అదేనా సార్ మీరు చెప్పిన సినిమాలో?
లేదు, అసలు టోటలీ ఆపోజిట్. అంటే రైతుల కష్టాలు కానీ, గవర్నమెంట్ పాలసీస్ కానీ, లేకపోతే అటు సైడ్ మేము అసలు టచ్ చేయలేం. లేదా ఒక మెసేజ్ చెప్పుదాం ఇది అనేం కాదు. ఒకటే మెసేజ్ మేము చెప్పదలుచుకోగలిగింది ఏంటంటే, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఏదైతే ఒక ప్రొఫెషన్ ఉందో, ఒక రియల్ ఎస్టేట్, ఒక సివిల్ ఇంజనీర్కి ఒక ఏదైతే ప్రొఫెషన్ ఉందో, అలా రకరకాలు అకౌంట్స్, బీకామ్, బీఎస్సీ, అలా అందరూ ఒక్కొక్క ప్రొఫెషన్ ఎంచుకుంటున్నారు. కానీ ఒకే ఒక్క సెక్టర్ని చాలా చిన్న చూపుగా లేకపోతే దానికి చేయంది అనేది ఏంటంటే ఫార్మింగ్. అంటే ఒక రైతు మాత్రం తన కొడుకుని రైతుని చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే అది ఒక ప్రొఫెషన్ లాగా చోట్ల. సో మనం చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే Y2Kలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఒక బూమ్ వచ్చిందో, అలానే సివిల్ ఇంజనీరింగ్ అప్పుడు అప్పుడు సివిల్ ఇంజనీరింగ్ చదువుతుంటే సివిల్ ఇంజనీరింగ్ ఫీజు కట్టడం కూడా దండగనేవారు.
రియల్ ఎస్టేట్ భూమి అయినప్పుడు,
అలాంటిది రియల్ ఎస్టేట్ బూమ్ పెరిగినప్పుడు సివిల్ ఇంజనీర్స్కి చాలా ఇది పెరిగింది.
రియల్ ఎస్టేట్ భూమి పెరిగినప్పుడు, అవును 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 సార్,
సేమ్ అదే ఇంకో 5 ఏళ్లలో, లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ కరోనా తర్వాత మనకు స్టార్ట్ అయిపోయింది, అంటే దానికి ఉన్న వాల్యూ. కానీ ఫ్యూచర్లో ఫార్మింగ్ అనేది ఒక ప్రొఫెషన్గా తీసుకోవచ్చు, అది చాలా లాభసక్యమైన ఇది. అండ్ మోర్ ఓవర్ అది చెయ్యాలి ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు కొన్ని ఒక 20 ఏళ్ళ తర్వాత దాటితే అసలు వ్యవసాయం అంటే ఏంటి పొజిషన్గా వచ్చేస్తాం.
మర్చిపోయే పొజిషన్కి వచ్చేస్తారు నెట్ యూత్ ఎస్పెషల్లీ. రైట్.
ఇది ప్రొఫెషన్గా తీసుకోకపోతే మనం సైకిల్ మళ్ళీ గ్రౌండ్ ఎక్కడ మన తాతలే, ఇప్పుడు మా తాతలు ఫార్మర్స్, నాన్నలు, మన ఫ్యామిలీస్ అన్నీ రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు అందరూ.
Yes sir.
మనం ఫార్మర్సేగా.
మనం ఇప్పుడు మేము ఫార్మర్సే.
<laughs>
సో అందరూ రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే అందరూ. సో ఇది ఒక ఫార్మింగ్గా తీసుకోవచ్చు. ప్లస్ చదువుకున్నోడు వ్యవసాయం చేస్తే ఇంకా బాగుంటుంది,
ఇంకా బాగుంది, టెక్నికల్ నాలెడ్జ్ ఏముంటుంది, అప్డేటెడ్ పంటలు ఏం పండించవచ్చు,
టెక్నికల్ నాలెడ్జ్ ఉంటుంది, అప్డేటెడ్. ఇందాక ఇప్పుడు చెప్తా ఉన్నాం, ఇందాక నుంచి కూడా మనకు ఒక ఇప్పుడు ఉన్న టెక్నాలజీకి మనం ఒక 10 ఎకరాలు, 20 ఎకరాలు, 100 ఎకరాలు తీసుకున్నాం, ఒక ఊరు తీసుకుంది ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళే పండించుకున్నారు. ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఒక యాప్ క్రియేట్ చేసి మీ ఇంటికి ఏం కావాలి అని నువ్వే పెట్టుకుంటావు, యాప్ క్రియేట్ చేసి డోర్ ఇన్వెస్ట్ చేస్తావు, అయిపోయింది అక్కడే.
యాప్ క్రియేట్ చేసి ఎవరికి ఎవరైనా డోర్ డెలివరీ చేస్తాం.
నీకు మొత్తం technology is gonna take over.
Super sir,
So farming అనేది it's going to be a next trending field.
super
So ఆ పాయింట్ని చెప్పదలుచుకున్నాం. అండ్ లెక్చర్లు లేకపోతే క్లాసులు ఈ పీకుతో అని అనుకోవద్దు, అసలు అలా ఆ యాంగిల్లో లేదు.
super sir. క్లాసులు
ఎందుకంటే ఇందాక కూడా అనుకున్నాం, శతమానం చేసినప్పుడు,
శతమానం భవతి.
శతమానం భవతి చేసినప్పుడు మమ్మల్ని కూడా చాలాసార్లు అడిగారు, ఇప్పుడు ఎవరు చూస్తారండి ఫ్యామిలీ ఫిలిమ్స్, ఆ పాయింట్ చిన్న పాయింటే కదా, ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు కొడుకు రావాలని, ఇదేం పెద్ద పాయింట్ అని.
సో ఇప్పుడు అది నేషనల్ అవార్డు కొట్టింది. ఆ పాయింట్ చూస్తున్నప్పుడు
అది నేషనల్ అవార్డు కొట్టింది, అది మంచి సినిమా అయింది. దానివల్ల నా ఫ్రెండ్స్ కొంతమంది మారిన వాళ్ళు ఉన్నారు. ఓ 10 మంది సంవత్సరానికి ఒకసారి వెళ్ళేవాడు, ఎవ్రీ 2-3 నెలలకి వెళ్ళి అట్లీస్ట్ ఒక రోజన్నా కనిపెట్టేసి వస్తున్నారు అమ్మా నాన్నలకి.
సూపర్. అవును, Super sir.
So అలానే ఇప్పుడు ఈ సినిమా తర్వాత నేనేమి సొసైటీని మార్చేస్తా లేకపోతే మొత్తం అందరూ మారిపోతారు అని కాదు, దీనివల్ల అట్లీస్ట్ ఇంకో 10 మంది
రైతులుగా మారితే, చదువుకున్న వాళ్ళు రైతులుగా మారితే
అదొక రైతులుగా మారితే అదొక అచీవ్మెంట్ లైఫ్లో.
అది కూడా ఒక ఇంజనీరింగ్ లాగా, డాక్టర్ లాగా, అది కూడా ఒక ప్రొఫెషన్ అవుద్ది.
అది కూడా ఒక ప్రొఫెషన్ అవుతుంది. మీరు అసలు డౌట్, ఇప్పుడు కరోనా టైంలో మనందరం ఎక్కడ తిన్నాం ఫుడ్?
అవుతుంది. యా, 100%.
అందరూ ఆర్గానిక్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫుడ్ అయితేనే తిన్నాం.
Yes sir.
ప్రతిదీ ఎంచుకుని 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 చివరికి ఎంతకైందంటే మన ఇళ్లలో మనమే ఫార్మింగ్ చేసుకునే స్టేజ్ వచ్చేసాం.
అవును, ఫార్మింగ్ చేసుకునే స్టేజ్కి వచ్చాం. సో బయట హైజెనిక్ అంత ఉండదని, అంత కల్తీలు ఉన్నాయని ఎవరికి వాళ్ళు ఆర్గానిక్ పండించుకుని వాళ్ళు ఫుడ్ తినే స్టేజ్కి వచ్చాం.
అవును అవును,
సో క్లియర్ కట్గా ఇప్పుడు మనం చెప్పింది ఏంటంటే రైతుల కష్టాలు ఏంటి, రైతులు ఎలా పండిస్తారు, వర్షాలు వస్తే వాళ్ళకి ఏం కష్టాలు వస్తాయి, రాకపోతే ఏం కష్టాలు వస్తాయి, ఇటు రైతుల కష్టాలపైన ఈ సినిమా చేయలేదని క్లారిటీగా చెప్పారండి. రైతు అంటే కల్టివేషన్ కూడా ఒక ప్రొఫెషన్గా చేసుకోవాలి అనేది ఈ సినిమా ముఖ్య ఉద్దేశం, ఈ సినిమా పాయింట్.
ముఖ్యం. అవును.
సో అది క్లారిటీ బ్రదర్స్. Thank you.